One last question please, please, one last sir.
చెల్లమ్మ మైక్ ఇవ్వాలమ్మా, వెనకాల కొడతారు నన్ను.
సార్, నేను ఇక్కడ ఏలూరు సిఆర్రెడ్డిలో థర్డ్ ఇయర్ చదువుతున్నా.
ఏం చదువుతున్నావు చెల్లి?
CSC AIDS artificial intelligence. అయితే ఇప్పుడు IT and other sectors ఇక్కడ జాబ్స్ లేక చాలా మంది హైదరాబాద్ వెళ్తున్నారు. అవే కాకుండా ఇంకా చాలా రంగాలు ఉన్నాయి. వాటి మీద అవగాహన కల్పించే పనులు ఏమైనా చేస్తారా? అలాగే మా నాన్నగారు 98 డిఎస్సిలో 25 ఇయర్స్ తర్వాత జాబ్ ఇచ్చారు గవర్నమెంట్ టీచర్ కింద.
అవునమ్మా,
వాళ్ళని పర్మనెంట్ చేస్తారని ఎక్కడా మెన్షన్ చేయలేదు. 1 ఇయర్ అయింది.
జగన్ గారు మాటలు బాగా చెప్పాడు తల్లి. ఎవరైతే అవుట్ సోర్సింగ్ లో ఉన్నారో వాళ్ళ జాబులన్నీ పర్మనెంట్ చేస్తానని హామీ ఇచ్చాడు, పట్టించుకోలేదు. ఒక పద్ధతి ప్రకారం అది చేయాలి, అది మేము టేకప్ చేస్తాం. అంటే దానికి ఎప్పుడు నియమించారు, దేని ద్వారా వచ్చారు, ఆ వివరాలన్నీ కనుక్కున్న తర్వాత దానిపైన నేను స్పందించగలుగుతా. Let me come back to you on that. Number 1. Number 2, మీరు అడిగారు IT. 62 సంవత్సరాలు అందరూ కష్టపడి హైదరాబాద్ని అభివృద్ధి చేసుకున్నారు. రాజధాని మీది కాదని చెప్పేశారు, దానివల్ల అందరూ నష్టపోయాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సైబర్ టవర్ అని ఒక ఇత్తనం వేశారు. ఈరోజు చూడండి, 15 లక్షల మంది అక్కడ పనిచేస్తున్నారు. అదేవిధంగా విశాఖపట్నానికి డేటా సెంటర్స్ పెద్ద ఎత్తున తీసుకొద్దామని ఒక పనిచేసాం. అదాని లాంటి సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని భూములు కూడా కేటాయించారు. ఈ ప్రభుత్వం వేధింపుల వల్ల వాళ్ళు వెళ్ళిపోయారు తల్లి, పెట్టుబడులు ఇంకా పెట్టల. మన IT శాఖ, ఇండస్ట్రీ శాఖ మంత్రిని ఏమైంది పెట్టుబడులు అంటే కోడిగుడ్డు గురించి మాట్లాడతాడు. కంపెనీలు ఎప్పుడు వస్తాయంటే కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా అంటాడు. అది మన కోడిగుడ్డు మంత్రి పరిస్థితి అమ్మా. అదే ప్రాబ్లం. మళ్ళీ పరిశ్రమ ఆ పెట్టుబడులు తీసుకురావాలా, విశాఖపట్నాన్ని IT కేంద్రంగా తీర్చిదిద్దాలనేది మా లక్ష్యం. ఆనాడు అనేక పరిశ్రమలు తీసుకొచ్చా, కాండియంట్ లాంటి తీసుకొచ్చా, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తీసుకొచ్చా, అదానీని తీసుకొచ్చా. ఈ రోజు ఈ కోడిగుడ్డు మంత్రి చేతకంతనం వల్ల, ముఖ్యమంత్రి గారి చేతకంతనం వల్ల అవన్నీ మళ్ళీ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి. ఎంత ఒక నెల ఉపయోగపడతలే. మీరు చూస్తారు కదా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో ఎన్ని పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రంలో వస్తాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్, జగన్ గారు అంటే ఒక జైలమ్మా. చంద్రబాబు గారిని చూస్తే కియా గుర్తొస్తుంది, సెల్ ఫోన్లు తయారు చేసే కంపెనీలు గుర్తొస్తాయి, టీవీలు తయారు చేసే కంపెనీలు గుర్తొస్తాయి. జగన్ చూస్తే గుర్తొచ్చేది ఏంటండి? Boom boom, president medal, Andhra gold, 9 గుర్రాలు, గంజాయి మర్చిపోయా, గంజాయి గంజాయి. ఇది పరిస్థితి అమ్మా. సో పెట్టుబడులు తీసుకొస్తా, ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
రైట్, ఇక్కడి నుంచి ఒక ప్రశ్న తీసుకుంటాను lokesh గారు. ఇది ఏలూరుకు సంబంధించింది ప్యూర్గా. టి రాంప్రసాద్ గారు, వయస్సు 50 ఏళ్ళు. ఈయన అడిగిన ప్రశ్న యువగళంలో అందరికీ సంబంధించిన ప్రశ్న.
ఇది యువగళం. చెప్పండి ప్రశ్న ఏంటి?
ఏలూరు కాలువల్లో నీళ్లు మా చిన్నప్పుడు చూసాం, మళ్ళీ మీ ప్రభుత్వంలో చూడొచ్చా?
పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులన్నీ యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసి నీరు అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అందుకే పట్టిసీమ, అందుకే చింతలపూడి లిఫ్ట్, అందుకే పోలవరం పనులు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తిచ్చారు. 72% పనులు ఆనాడు పూర్తి చేశాం. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత రివర్స్ గేర్ వేశాడు అన్నిటికీ. రివర్స్ టెండరింగ్ పేరుతో ఆ ప్రాజెక్ట్ని డిలే చేశాడు. ఈ రోజు ఆ ప్రాజెక్టే ప్రమాదంలో పడింది. సో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెండింగ్ ప్రాజెక్టులన్నీ యుద్ధ ప్రాతిపదికంగా పూర్తి చేసి నీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం.
ఏలూరుకు ప్రత్యేకంగా ఇంత పెద్ద హామీ ఇస్తే సైలెంట్ గా ఉన్నారు, గట్టి కొట్టండి చప్పట్లు. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ తీసుకుందాం. ప్రజల్లో నుంచి, యువతలో నుంచి ఎవరు అడుగుతారు?
ఒక్క నిమిషం, ఎక్కడుంది మైక్? ఎక్కడుందమ్మా? తమ్ముడు చెప్పమ్మా.
హలో అన్న. అన్న నమస్తే అన్న. మీరు రావడం బట్టి అనుకుంటా ఇవాళ ఏలూరు చల్లగా ఉంది కొంచెం.
ప్రశాంతంగా ఉంది వాతావరణం.
అవునవును.
శని పోతుందిలే రాష్ట్రం నుంచి, అందుకే జరుగు జగన్, జరుగు జగన్, జరుగు జగన్ అంటున్నాం మేము.
అదే అన్న, అదే ఆశిస్తున్నాం. అలాగే అన్న. ఇప్పుడు నేను, నా పేరు దుర్గా ప్రసాద్, నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో చదువుతున్నా. నేను రెండు ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నా. అంటే నేను డిఎస్సి ఆస్పిరెంట్ అనమాట.
గో అహెడ్.
అంటే ఏంటంటే మీ ప్రభుత్వంలో డిఎస్సి వస్తుందని నాకు నమ్మకం ఉంది. అంటే ఏంటంటే మీ టీచర్లు అయిన తర్వాత మా యొక్క పిల్లలకి సరైన పౌష్టికాహారం అందించగలమా అనే డౌట్ ఒకటి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లో సరైనటువంటి ఆహారం అందించలేక ఎంతోమంది పిల్లలు ఏమవుతుందంటే వాళ్ళు ఏదో ఒక విధంగా అస్వస్థతకు గురి అవుతున్నారు. కాబట్టి మీ ప్రభుత్వం వస్తే గనక దాన్ని ఏమైనా మార్పు చేసే అవకాశం ఉందా? రెండవ ప్రశ్న, మీరు గోదావరి జిల్లాను అభివృద్ధి చేస్తామని అన్నారు, అలాగే చాలా వరకు చేశారు కూడా. కానీ మా ప్రశ్న ఏంటంటే ఏలూరులోని ఉన్నత విద్య యొక్క అభివృద్ధి ఎంతవరకు ఉంది? మెయిన్ ఎగ్జాంపుల్ తీసుకుంటే కనుక ఏలూరులోని గవర్నమెంట్ డిగ్రీ కాలేజీకి ఇప్పటికీ భవనాలు లేవు. అలాగే విద్యార్థులు ఏంటంటే మరుగుదొడ్లు లేని అది మరుగుదొడ్లు కూడా లేకుండా అలా అర కిలోమీటర్ దూరం వెళ్ళి డబ్బులు కట్టి పబ్లిక్ వాష్రూమ్స్ వాడాల్సి వస్తుంది. ఈ సమస్యలకు మీరు ఏమైనా పరిష్కారం ఇచ్చి అలాగే హామీ ఇస్తారా?
మొదటి ప్రశ్న డిఎస్సి, స్పష్టమైన హామీ ఇచ్చా. చంద్రబాబు నాయుడు గారి తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉండబోతుంది ఫస్ట్. రెండోది, మీరు మెస్ గురించి మాట్లాడారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెస్ ఛార్జీలు పెంచలా, కాస్మెటిక్ ఛార్జీలు పెంచలా, కానీ ఖైదీలకి రావాల్సిన డబ్బులు మటుకు పెంచారు తల్లి. ఈ ప్రభుత్వం ఖైదీలకి ఇచ్చే గౌరవం కూడా మనకి ఇవ్వట్లేదు తమ్ముడు.
ఈ సమస్య ఉంది. మెస్ ఛార్జీలు పెంచాలి, మెరుగైన ఆహారం అందించాలి. ఆ విధానం గతంలో అమలు చేశాం, మళ్ళీ మేము తీసుకొస్తాం. రెండోది. మూడోది, మీరు అడిగారు ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి సొంత భవనాలు లేదని నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి 3 సంవత్సరాలు శాశ్వత భవనాలు కట్టించి ఆ కాలేజీకి అందజేసే బాధ్యత మీ lokesh తీసుకుంటాడు.
ఇంకో క్వశ్చన్ తీసుకుందాం ఆడియన్స్ లో నుంచే.
అన్నా హాయ్ అన్నా.
అమ్మా ఆడవాళ్ళేం మాడుతున్నారమ్మా, చెప్పు చెల్లి.
అన్నా హాయ్ అన్నా.
ఇస్తానమ్మా, నెక్స్ట్ ఇస్తాను, మీకు ఇస్తాను. చెప్పమ్మా చెల్లి.
నా పేరు మౌన్విత అన్న. నేను డెంటల్ డాక్టర్గా వర్క్ చేస్తున్నానన్న. ఇప్పుడు మేమేంటంటే 5 సంవత్సరాలు కష్టపడి పనిచేయాలన్నా. పేషెంట్స్ నొప్పి అని వస్తే మేము ఆదుకునే వృత్తిలో ఉన్నాము. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ పోస్టులు మాకు ఇచ్చేది 2 అన్న, అవి రిజర్వేషన్లో ఫిల్ అయిపోతున్నాయి, మా వరకు రావట్లా. ఇప్పుడు మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరు మాకు ఏ విధంగా సహాయం చేస్తారన్న? అలాగే ఈ ప్రభుత్వంలో నేను ఏ విధంగానూ సాటిస్ఫైడ్గా లేనన్నా. మీరు ఏమైనా సాటిస్ఫైడ్గా ఉన్నారా? నా ఉద్దేశంలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది, ఇది పాస్ అవ్వలేదు. మీరేమనుకుంటున్నారన్నా? ఇది పాస్ అయింది అనుకుంటున్నారా, ఫెయిల్ అయింది అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంటో నాకు చెప్పాలన్నా.
అందరూ చెప్పండి, గట్టిగా చెప్పండి, తాడేపల్లి కొంపవరకు ఇంపడాలి. నాకున్న ఇన్ఫర్మేషన్ మేరకు జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్లోనే ఫెయిల్ తల్లి, కాలేజీలో ఫెయిల్ తల్లి, ప్రతిపక్ష నాయకుడిగా ఫెయిల్, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఘోరంగా failure. No second thought about it. ఈరోజు మీరు చూస్తే అడుగడుగున ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి, ఉద్యోగాలు ఉపాధి లేదు, రైతుల ఆత్మహత్యలు పెరిగినాయి, బడుగు బలహీన వర్గాలపైన దాడులు పెరిగినాయి, కార్పొరేషన్కి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వరు, ఉద్యోగాలు ఉపాధి కల్పించరు. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అందుకే చెప్తున్నా, ఈ ప్రభుత్వం 100కి 100% ఒక ఫెయిల్యూర్ ప్రభుత్వం, నంబర్ 1. రెండోది, డెంటల్ గురించి మీరు చెప్పారు చెల్లి. ఇది నిన్న కూడా ఒక సభలో నా దృష్టికి తీసుకొచ్చారు. ఇది రాజంపేట సభలో ఒక చెల్లమ్మ నా దృష్టికి తీసుకొచ్చింది. మొత్తం వివరాలు నేను కనుక్కోవాలి చెల్లి, నాకు సబ్జెక్ట్ మీద అంత అవగాహన లేదు. Let me understand it, then I will respond on that issue.
Thank you.
ఎందుకంటే ఏదంటే అది హామీలు ఇస్తే నేను కూడా పరదాలు కట్టుకుని తిరగాలి. ఆ కోరిక నాకు లేదమ్మా. కొంచెం మొత్తం డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత ఈ ఇష్యూ పైన నేను స్పందిస్తాను. Thank you చెల్లి.
మరొక ప్రశ్న తీసుకుందాం. lokesh గారే మీ దగ్గర మైక్ ఇస్తున్నారు. ఇందాకటి నుంచి ఆ సిస్టర్ వెయిట్ చేస్తా ఉన్నారు.
Lokesh అన్న, good evening sir.
Very good evening సార్ అంటే పలకను.
Sir. మా అమ్మగారు అన్నయ్య సార్, మా అన్నయ్య, మా అమ్మగారు అంగన్వాడీ ఆయమ్మగా 19 సంవత్సరాల నుంచి చేస్తున్నారు అన్నయ్య.
thank you అమ్మా. మళ్ళీ సార్ thank you అమ్మా.
అయితే ఎమ్మెల్యే నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ అంతకు ముందు బడేటి బుజ్జి గారిది వేరు సార్, చాలా మంచి మనసు అయింది. అయితే ఇప్పుడున్న ఎమ్మెల్యే బట్టి ఏంటంటే వాళ్ళ కీప్గా ఉన్న ప్రజల్ని ఆడవాళ్ళు 3 నెలలు జాయిన్ అయిన వాళ్ళు కూడా టీచర్గా ప్రమోషన్ ఇస్తున్నారు సార్. మా అమ్మ 19 సంవత్సరాల నుంచి ఆయమ్మగానే ఉంది సార్. అలా ఎంతో మంది అమ్మ అలాగే ఉంటున్నారు సార్. ఆయమ్మలో ఎటువంటి ప్రమోషన్ లేదు. ఆ వెట్టి చాకరీతో తక్కువ జీతంతో చాలా సతమతం అవుతున్నారు సార్. మీరు మీ గవర్నమెంట్ అంటే మన గవర్నమెంట్ సార్ వచ్చిన తర్వాత మా అమ్మగారు లాంటి వాళ్ళు ఎంతో మందికి మీరు చేయూతనివ్వాలి సార్. లేకపోతే వాళ్ళు ఎంతో ఇంకా రిటైర్మెంట్ అయ్యేంత వరకు కూడా ఆయమ్మగానే ఉండిపోతారు సార్. ఇంకోటి సార్, మా ఏలూరులో కార్పొరేటర్లు ఆగడాలు ఇంత అంతా కాదు సార్. జుజ్జువరపు రమేష్ అని అరుంధతిపేట కార్పొరేటర్ సార్, అతని పేరు నోట్ చేసుకోండి సార్. 30 నుంచి 40 ఇల్లులు కబ్జా చేసి, మాకొచ్చిన ఇల్లులు కబ్జా చేసి, ఇది నా ఇల్లు ఎవడేం పీక్కుంటాడో పీక్కోండి అని అంటే సార్, 3 సంవత్సరాలు ఎమ్మెల్యే గారు చుట్టూ తిరిగాను సార్.